హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి ఎప్పటిలాగానే. అండ్ ఈరోజు వీడియోలో I think నేను బాయ్స్ మీ గురించే మాట్లాడాలి అనుకుంటున్నాను. అండ్ వీడియో చూడండి, డెఫినెట్లీ మీ అందరికీ సూపర్గా నచ్చుతుంది వీడియో. అండ్ నచ్చిన తర్వాత మీరు చేయవలసిన ఒక చిన్న పని ఏంటి అంటే లైక్ చేయటం, అలాగే కొత్తగా వాచ్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నేను పెట్టే వీడియోస్ వెంటనే మీ వరకు వచ్చేస్తాయి అన్నమాట. అండ్ ఈరోజు వీడియోలో ఏంటంటే, ఒక అబ్బాయి మనస్ఫూర్తిగా ఒక అమ్మాయిని ప్రేమిస్తే సో డాష్ ఆ తర్వాత ఏంటి అనేది చాలామందికి ఎగ్జైటెడ్గా ఉంటారు. బట్ నేను ఈరోజు ఎందుకు ఇంత క్లారిటీగా చెప్తున్నా అంటే, రీసెంట్ డేస్లో కూడా దీని గురించి చాలామంది క్వశ్చన్స్ వేస్తున్నారనమాట. బట్ పర్టికులర్గా చాలామంది అడిగేది ఏంటి అంటే, సో అసలు అమ్మాయిల లవ్ గొప్పదా లేకపోతే అబ్బాయిల లవ్ గొప్పదా, సో అమ్మాయిలు ఎక్కువగా ఫేక్గా ఉంటారా లేకపోతే అబ్బాయిలు ఎక్కువ ఫేక్గా ఉంటారా, ఇలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి అన్నమాట. బట్ అది మనం క్లారిటీగా ఇప్పుడు ఒక అమ్మాయి ఏమంటారు లవ్ క్లారిటీగా ఉంటుంది, ఒక అబ్బాయి లవ్ ఫేక్గా ఉంటుందని నేను చెప్పను. అట్ the same time రివర్స్లో కూడా నేను చెప్పను అనమాట. ఎవరి మెంటాలిటీ వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఒపీనియన్స్ వాళ్ళవి. ఒకరు చాలా జెన్యున్గా హానెస్ట్గా ఉంటారు, వన్స్ ఒక్కసారి లవ్ చేశారు అంటే ప్రాణం పోయే వరకు వాళ్ళ హ్యాండ్ వదిలిపెట్టరు. ఇంకొకరు ఫేక్గా స్మార్ట్గా యాక్ట్ చేస్తూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ అవసరాన్ని బట్టి, సో వాళ్ళ వాళ్ళ మెంటాలిటీని బట్టి ఉంటుంది. సో గైస్ ఎప్పుడు కూడాను అండ్ మంచి అమ్మాయిలు అండ్ బ్యాడ్ అమ్మాయిలు, గుడ్ అబ్బాయిలు, బ్యాడ్ అబ్బాయిలు ఇట్లా ఏం ఉండదు అనమాట. అంటే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు వాళ్ళు పెరిగిన సిచ్యువేషన్స్ కావచ్చు, అండ్ I think వాళ్ళు చూసిన విధానం కావచ్చు, లేకపోతే బై బర్త్ వాళ్ళ మెంటాలిటీ కొంతమందికి నెగిటివ్గా ఉండొచ్చు, మేబీ చెప్పలేమన్నమాట. సో దాన్ని బట్టి మనం ఎప్పుడు ఎవరిని కూడా అంచనా వేయకూడదు, వాళ్ళు ఇది అని చెప్పేసి మనం ఎప్పుడు ఫిక్స్ చేయకూడదు అనమాట. సో అది. అండ్ ఈరోజు ఏంటి అంటే నార్మల్గా మనస్ఫూర్తిగా నిజంగా హానెస్ట్గా అండ్ ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ఇష్టపడితే అసలు ఎలా ఉంటారో మీకు తెలుసా? అండ్ ఇది నాకు తెలిసే అబ్బాయిల కన్నా కూడా నా అమ్మాయిలే చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు అనుకుంటున్నాను ఈ వీడియోని. ఎందుకు అంటే మేబీ నిజంగా వాళ్ళు ఒకరిని ఇష్టపడితే ఎలా ఉంటారు అంటే, ఏదన్నా ఒక చిన్న గొడవ వచ్చినా సరే వాళ్ళు నిజంగా ఎంత బాధపడిపోతారు అంటే, సో వెంటనే వెళ్ళేసి వాళ్ళతో మాట్లాడేసేయాలి ఏదో ఒక రకంగా. సో ఈ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని నేను వెంటనే సాల్వ్ చేసేసేయాలి, సో ఇలా దూరంగా ఉండటం అనేది అసలు నా వల్ల అయితే అవ్వట్లేదు, సో నేను మళ్ళీ తనతో దగ్గరైపోవాలి, తనతో మాట్లాడుకోవాలి, ఇలా వాళ్ళ హార్ట్ చెప్తూ ఉంటుంది అన్నమాట. ఒప్పుకోదు. అండ్ వాళ్ళు మేబీ ఒక ఈగో వల్ల, యాటిట్యూడ్ వల్ల కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేద్దామన్నా కూడాను, బట్ వాళ్ళ హార్ట్ ఉంటుంది చూసారా, అది మళ్ళీ వాళ్ళతో కనెక్ట్ అవ్వు కనెక్ట్ అవ్వు అని చెప్తూనే ఉంటుంది అనమాట. అలాగే మీ మధ్య ఏదన్నా డిస్టెన్స్ క్రియేట్ అయినా, డిస్టర్బెన్స్ క్రియేట్ అయినా కూడాను ఆటోమేటిక్గా ఎప్పుడెప్పుడు మీతో మాట్లాడాలా, ఎప్పుడెప్పుడు మీకు కాల్ చేయాలా, ఎప్పుడెప్పుడు మిమ్మల్ని మీట్ అవ్వాలా పర్సనల్గా, ఎప్పుడెప్పుడు మిమ్మల్ని దగ్గరగా చూసుకోవాలా, సో ఇలాంటి థాట్స్ అనేవి నిజంగా ప్రేమించే వ్యక్తులు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. అండ్ అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే, మేబీ ఒక అబ్బాయి మనస్ఫూర్తిగా చాలా ఇష్టంగా అండ్ తనతో లైఫ్ షేర్ చేసుకోవాలి, తనతోనే నేను బ్రతకాలి అని అనుకుంటే డెఫినెట్లీ వాళ్ళ ముందు ఎంత గొప్ప అందగత్తె ఉన్నా సరే, అంటే I mean ఎలా చెప్తున్నానంటే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కన్నా కూడా ఇంకా బెటర్గా, అందంగా, స్మార్ట్గా ఏ అమ్మాయి ఉన్నా సరే కన్నెత్తి కూడా చూడరు అనమాట వాళ్ళు. అంటే వాళ్ళు ఎదురుగా ఎంత గొప్ప అందగత్తె ఉన్నా కూడాను పట్టుకునే చెయ్యి ఒప్పుకున్నా కొట్టుకునే గుండె ఒప్పుకోదు అనమాట. అంత ప్యూర్ అండ్ హానెస్ట్గా ఉంటారు. చాలామంది అబ్బాయిలే ఉన్నారు. ఎందుకు అబ్బాయిని నెగిటివ్ చేసి చూడాలి? ఎవరిదైనా హార్టే, ఎవరిదైనా లవ్, ఎవరిదైనా జెన్యూనే అనమాట. సో అబ్బాయిలు తక్కువ, అమ్మాయిలు ఎక్కువ అలా అయితే ఏమీ లేదు. నిజంగా ఇంకా చెప్పాలి అంటే నేను అబ్బాయిలకి ఏదో ఫేవర్ చేసి మాట్లాడుతున్నానని అసలు అనుకోవద్దు గర్ల్స్. కానీ నిజానికి మనం కొంచెం హానెస్ట్గా మాట్లాడుకుంటే ఒక వన్ పర్సెంట్ కొంచెం అబ్బాయిల లవ్వే జెన్యూన్ అని మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కడైనా మీరు నార్మల్గా చూడండి, అండ్ అమ్మాయి కోసం పిచ్చోడైన అబ్బాయిని చూసాం, కానీ అబ్బాయి కోసం పిచ్చోళ్ళైన అమ్మాయిని మనం ఎక్కడైనా చూసామా? లేదు కదా. సో అందుకే నాకు అనిపించింది ఎక్కడో కొంచెం అబ్బాయిల్లో కొంచెం హానెస్ట్గా ఉంటుంది అని నాకు అనిపించింది అనమాట. బట్ మీ ఒపీనియన్ ఏంటి అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇది రాంగా రైటా అనేది కూడా. మీరు ఎప్పుడైనా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా సరే I think అబ్బాయిలు నిజంగా చూడలేరు అనమాట. అంటే ఎలా అనిపిస్తుంది అంటే ఆ టైంలో వాళ్ళకి మీరు ఏదైనా ఎమోషనల్గా బాధపడుతున్నా లేదా ఒక ప్రాబ్లం వల్ల మీరు బాగా సఫర్ అవుతున్నా కూడాను అది వాళ్ళకి అదేదో వాళ్ళకే వచ్చేసింది ఆ ప్రాబ్లం అన్నట్టుగా అనుకుంటారనమాట. అంటే ప్రతిదీ మీ విషయంలో ఏం జరిగినా కూడాను అది తనకే జరిగింది అన్నట్లుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. సో ఆ ప్రాబ్లమ్ని ఏదో ఒక రకంగా నేను సాల్వ్ చేయాలి, తనని హ్యాపీగా చేయాలి, తన బాధలో నుంచి బయటకు తీసుకురావాలి అనే థాట్లోనే ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారనమాట. అది కూడా అంటే నేను చెప్పేది జెన్యూన్గా ఇష్టపడే అబ్బాయిల గురించి. మనస్ఫూర్తిగా వన్స్ ఒక అబ్బాయి ఒక అమ్మాయిని లవ్ చేస్తే డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను ఇలానే ఆలోచిస్తారనమాట. సో వాళ్ళని అంటే వాళ్ళని దూరంగా ఉన్నా కూడాను ఎప్పుడు వాళ్ళని తలుచుకుంటూనే ఉంటారు. I mean చాలామంది అంటుంటారు డిస్టెన్స్ అంటే ఏమంటారు, దూరంగా ఉండి ఇష్టపడుతున్న వాళ్ళు, లవ్ చేసుకుంటున్న వాళ్ళు రిలేషన్షిప్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అని కూడా అంటుంటారు. దాని గురించి నేను చాలా వన్ ఆర్ టూ వీడియోస్ చేశాను అనుకోండి. బట్ అది దగ్గరగా ఉన్నామా దూరంగా ఉన్నామా అనేది ఇంపార్టెంట్ కాదు. మనం వాళ్ళని హార్ట్ఫుల్గా ఇష్టపడితే ఎక్కడ ఉన్నా మన లవ్ ఒకేలాగా ఉంటుంది. దూరంగా ఉంటే తగ్గుతుంది, దగ్గరుంటే పెరుగుతుంది అని అయితే కాదు. ఇంకా ఏమవుతుంది అంటే దూరంగా ఉండటం వల్ల మిస్ అవుతున్న ఫీలింగ్ కలుగుతూ ఉంటుందన్నమాట. సో ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాము, ఎప్పుడెప్పుడు వాళ్ళతో మాట్లాడాలి, కలవాలి, సో అండ్ దూరంగా ఉంటున్నాం కదా అనే ఫీలింగ్ వల్ల ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ మీ గురించి ఆలోచిస్తూ మిమ్మల్ని ఎక్కువగా గుర్తు చేసుకుంటూ ఉంటారనమాట. సో అలా మీరు దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నా మనం ఒకరిని ఇష్టపడితే ఆ ఇష్టం నిజమే అయితే మాత్రం ఆ లవ్ ఎప్పటికీ ఒకేలాగా ఉంటుందన్నమాట. ఈ అమ్మాయిలు ఏదైనా మిస్టేక్ చేస్తున్నా సరే అది కొంతమంది అబ్బాయిలకి మేబీ నచ్చకపోవచ్చు, వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, సో నువ్వు ఇలా ఉండు, ఇలా మాట్లాడు, ఇలాంటి డ్రెస్ వేసుకో అండ్ ఇలా అయితే బాగుంటుంది అని కొన్ని కొన్ని సజెషన్స్ కూడా కొంతమంది అబ్బాయిలు అమ్మాయిలకి ఇస్తూ ఉంటారు. అది రాంగ్ కాదు. కొంతమంది గర్ల్స్ అది రాంగ్గా తీసుకుంటూ ఉంటారు. అంటే ఏదో నన్ను కంట్రోల్ చేస్తున్నాడు అనే విధిలో వెళ్ళిపోతూ ఉంటారు. కానీ బట్ డెఫినెట్లీ అది రాంగ్ అనమాట. వాళ్ళు ఎందుకు చెప్తారు అంటే అది కరెక్ట్గానే ఇప్పుడు ఏదన్నా మనం ఒక అంటే మంచిగా ఇప్పుడు ఒక డ్రెస్ వేసుకున్నాం అనుకోండి, అది మనకు సూట్ అవ్వలేదో సెట్ అవ్వలేదో అనుకోండి, వాళ్ళు చెప్పేస్తారు ఇది నీకు అంత పర్ఫెక్ట్గా లేదు, సో నువ్వు ఇలా ఉంటే బాగుండేది కదా అని చెప్పినప్పుడు వన్స్ పాజిటివ్గా ఆలోచించండి. ఓకే, ఇది మనకి నిజమేనేమో, కరెక్ట్గా సెట్ అవ్వలేదేమో, మనం నెక్స్ట్ టైం అది మార్చుకోవాలేమో అనేలాగా ఆలోచించుకోండి. కానీ సో అండ్ నాకేదో కండిషన్స్ పెడుతున్నాడు అండ్ నన్ను ఏదో కమాండ్ చేస్తున్నాడు అని అమ్మాయిలు అనుకోమాకండి. అండ్ అలాంటి సిచ్యువేషన్స్లో మిమ్మల్ని ఏదైనా కోపంగా మాట్లాడినా కొంచెం అలాంటి టైంలో దాన్ని ఎక్కువ సీరియస్గా తీసుకోమాకండి. ఎందుకంటే అది కోపం వల్ల మాత్రమే అన్నమాట. ఎప్పుడూ ఏదన్నా ఒక వర్డ్ మాట్లాడినా కూడాను అది ఎవరు కూడాను కావాలని కొన్ని వర్డ్స్ యూజ్ చేయరు. బట్ ఆ టైంలో ఒక కోపం ఆవేశం వల్ల మాత్రమే కొన్ని కొన్ని వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే వన్స్ కొంచెం ఆలోచించి మాట్లాడండి. ఒక వర్డ్ మనం మాట్లాడిన తర్వాత అది మనం రిటర్న్ తీసుకోలేం కాబట్టి సో దాన్ని బట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బెటర్ అని నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూ ఉంటాను. అండ్ ఇంకేదన్నా వాళ్ళ గర్ల్ ఫ్రెండ్లు ఏదన్నా నచ్చకపోయినా కూడాను ఏదో రకంగా తను చేంజ్ చేసుకోవాలి అంటే తనకి అంటే కొంచెం మంచిగా తనకి నచ్చినట్టుగా మార్చుకోవాలి అని కూడా కొంతమంది అబ్బాయిలు ట్రై చేస్తూ ఉంటారనమాట. ఇది కూడా హానెస్ట్ లవ్లో ఒక గుడ్ క్వాలిటీ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు నిజంగా ఇష్టపడకపోతే వాళ్ళు ఏమైపోతే మనకెందుకు, ఎలా ఉంటే మనకెందుకు అని వదిలేస్తారు. కానీ నిన్ను మంచిగా మార్చుకోవాలి, మంచిగా చేసుకోవాలి అని వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ఎప్పుడైనా చేస్తున్నారా అంటే అది మనం గుడ్ క్వాలిటీ అనే ఒక రకంగా చెప్పుకోవాలి అనమాట. అండ్ ఇక హార్ట్ఫుల్గా లవ్ చేసే అబ్బాయి ఇంకా ఫైనల్ అండ్ ఇక హార్ట్ఫుల్గా లవ్ చేసే అబ్బాయిలు ఎవరైనా కానీ డెఫినెట్లీ వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటారండి. అండ్ గర్ల్స్ చెప్తూ ఉంటారు కొంచెం లవ్ అంటారు, ఆ తర్వాత మ్యారేజ్ ప్రపోజల్కి వచ్చే వరకు వాళ్ళు అవాయిడ్ చేసి చెత్త రీజన్స్ అన్నీ చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు, ఇలాంటి ఫేక్ ఉంటారు అని కూడా కొంతమంది నాకు కామెంట్స్ చెప్తున్నారు. బట్ ఫేక్ ఉండొచ్చండి, ఎందుకంటే ప్రజెంట్ జనరేషన్లో నిజం చెప్పాలంటే మనం ఒక ఫేక్ జనరేషన్లోనే ఉంటున్నాం కాబట్టి అంత పాజిటివ్గా అవుతుందంటే మేబీ అవ్వకపోవచ్చు. వాళ్ళ రియల్ లవ్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. నేను చెప్పినట్లుగా స్టార్టింగ్లో వాళ్ళు మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించి మీతో లైఫ్ షేర్ చేసుకోవాలి అనుకుంటే డెఫినెట్లీ వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఫ్యామిలీ పరంగా ప్రాబ్లమ్స్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం వచ్చినా సరే మిమ్మల్ని ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకుంటారు వాళ్ళు. వన్స్ వాళ్ళు హార్ట్ఫుల్గా ఫిక్స్ అయితే ఏం జరిగినా తను నేను మ్యారేజ్ చేసుకోవాలి అనే థాట్లోనే ఉంటారు. లేదు వేరే వేరే జరుగుతుంది అంటే I think వాళ్ళు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదా వాళ్ళు ఫేక్ లవ్ కావచ్చు, లేదా ఇంకేదైనా అదర్ చాయిస్ ఉండొచ్చు. ఏదేమైనా ఓవరాల్గా వాళ్ళు మిమ్మల్ని చీట్ చేస్తున్నారు అనేది అయితే అక్కడ క్లియర్గా అర్థమవుతుంది. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది సో హానెస్ట్ లవ్ గురించి కాబట్టి నేను ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నిజంగా అమ్మాయిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే వ్యక్తి ఎవరైనా సరే ఖచ్చితంగా వాళ్ళని వదులుకోవాలి అని అనుకోరు అండ్ వదిలిపెట్టరు కూడా. అది కూడా ఏం జరిగినా సరే ఏదైనా తప్పు ఉంటే సరిదిద్దుకోవాలి, మార్చుకోవాలనే ట్రై చేస్తారు కానీ పార్ట్నర్ని వదులుకోవాలని అయితే డెఫినెట్లీ అనుకోరు అనమాట. సో ఇవి మెయిన్గా అండ్ హార్ట్ఫుల్గా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడితే నేను చెప్పిన విధంగానే బిహేవ్ చేస్తారు. కావాలంటే మీరు మీ రిలేషన్షిప్లో మీరు మీ girl friend I think sorry ఏమంటారు బాయ్ ఫ్రెండ్ని మీరు అబ్జర్వ్ చేయండి గర్ల్స్, మీకు ఈజీగా అర్థమవుతుంది.